అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో రైతుల ఖాతాలో పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేయబోతున్నారండి. డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఎప్పుడు వేస్తారు, ఎంత వేస్తారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా వీడియోని ఎవరు లైక్ చేయట్లేదు. చాలా కష్టపడుతున్నాం. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే మా కష్టాన్ని గుర్తించినట్లు ఉంది. సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా వీడియోస్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే మీకు కనబడతాయి, వెతుక్కోకుండా రికమెండేషన్లు రాకుండా మీకు టక్మని పైన కనబడతాయి. ఓకే, అప్పుడు చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. చూడండి, పథకాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు అమలు చేయడానికైతే చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బ్యాంకర్లు ఉంటారో వారితో సమావేశం అయితే అవబోతున్నారు. ఎవరైతే బ్యాంకర్ మేనేజర్లు ఉంటారో వారందరినీ ఈరోజు 11 గంటలకి తాడేపల్లి ఆఫీసులో అయితే కలవబోతున్నారు అనమాట. సో ఏవైతే ఈ యొక్క సూపర్ 6 హామీలు ఉన్నాయో వాటి అమలు నిమిత్తం ఎంత బడ్జెట్ అవుతుందో 6వ తేదీని క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఒక అమౌంట్ చెప్పడం జరిగింది. 24వ తేదీ నుంచి ఫిబ్రవరి చివరి వరకు కూడా ఈ యొక్క అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు చర్చోపచర్చలు అయితే జరుగుతాయి అనమాట. అయితే ఈ బ్యాంకర్ల సమావేశం ఎందుకనంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో అవి పోలవరం ప్రాజెక్టుకి, అమరావతికి, వేరే వేరే విశాఖ రైల్వే జోన్కి వీటికే కేటాయించడం జరిగింది. అందులో రూపాయి కూడా వాడమని చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే సూపర్ 6 హామీలు ఏవైతే ఉన్నాయో, తల్లికి వందనం, రైతు భరోసా ఏదైతే ఉందో, ఈ యువనేస్తం, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ పథకాలు, ఉచిత బస్సు, వీటన్నిటిని అమలు చేయాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా అప్పు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలా అప్పు తీసుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంది కనుక ఇప్పుడు బ్యాంకర్ల సమావేశంతో మాట్లాడడం జరుగుతుంది. సో సాయంత్రం కల్లా ఏ బ్యాంక్ నుంచి ఎంత లోన్ తీసుకుంటారు అనేది అయితే వారికి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి పథకానికి ఇన్ని వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు అవుతుందని దానికి కేటాయించేసి పలానా బ్యాంక్ని అయితే అప్రోచ్ అవుతారు. ఆ బ్యాంక్ వారు కూడా రావడం జరిగింది. మనకులాగా లోన్ కావాలంటే బ్యాంక్ వెళ్ళి మేనేజర్ ముందు డోర్ కార్డ్ నుంచి ఉండదు ప్రభుత్వానికి. ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటు ఏంటంటే బాండ్లు ఇష్యూ చేస్తారు, అది బ్యాంకర్లకు ఇస్తారు, బ్యాంకర్ల అమౌంట్ ప్రభుత్వ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి బ్యాంక్ డోర్ల దగ్గర ఏమి నుంచారో ఇదే బ్యాంకర్ల సమావేశం అనమాట. సో వాళ్ళు వస్తారు. ఈ ఫిబ్రవరి 26వ తేదీన మనకి పిఎం కిసాన్ 2000, అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది 6000 రూపాయలు రైతుల ఖాతాలో వేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈకేవైసీ ఇవన్నీ చేసుకోవాలి. వాళ్ళు చేసుకున్న వారికి డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.